హాయ్ అండి, అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్ చూడండి. శారీ మొత్తం 4 మడతలు హోల్డ్ చేయండి. క్లోజ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్ ఆపోజిట్లో ఉండాలి. దాన్ని మళ్ళీ ఇంకో మడత వేయాలంటే 8 మడతలు వస్తుంది. మన ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ బాడీ పార్ట్ తీసుకొని 4 మడతలు చేసి మనం కొలత పెట్టుకోవాలి. ఇది వచ్చేసి 8 మడతలు ఉంటుంది, అది 4 మడతలు సరిపోతుంది. కింద లెంత్ వచ్చేసి 38 ఇంచులు పెట్టాను. రౌండ్ షేప్లో తీయాలి. 38 ఇంచులు బార్కి చుట్టూ తీసేసి చక్కగా కట్ చేయండి, బాగా నీట్గా వచ్చింది. అలా కట్ చేసిన తర్వాత చాలా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు చూడండి, పైన వచ్చేసి నడుం కట్ చేసిన తర్వాత అక్కడ ఒక పిన్ను పెట్టేసేయండి కదలకుండా. పిన్ను పెట్టిన తర్వాత ఒక ఊరికి అలా పైకని అలా అలా అనండి. చూడండి అసలు ఎంత క్రాస్ వచ్చిద్దో. మనం ఆ క్రాస్ తీయకుండా గాన జిగ్జా చేసామంటే ఎగుడు దిగులుగా బాగోదు. ఇప్పుడు ఇలా క్రాస్ మొత్తం తీసేసిన తర్వాత చేస్తే సూపర్ ఉంటుంది. Okay friends, bye.